నమస్కారం అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియజేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి తప్పకుండా రిప్లై ఇస్తాము. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోవడం, దానితో పాటు పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయడం వర్క్స్ కూడా ఉంటాయండి. ఇక్కడే ఉండి చేసుకోవాలి. జీతం వచ్చేసి 18,000 ఇస్తున్నాము. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం వచ్చేసి డ్యూటీ అయితే కాదు. 24/7 డ్యూటీ ఉంటుంది కాబట్టి ఎవరైనా రాదలుచుకుంటే రావచ్చు. మా దగ్గర వర్కర్ ఉన్నారు. ఒకసారి తన మాటల్లో కూడా మా సర్వీస్ గురించి తెలుసుకుందాం. ఒకసారి తనని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాము. అమ్మ, ఏం పేరు మీ పేరు?
నరసమ్మని.
నరసమ్మ. ఏ ఊరమ్మ మీది?
రాజమండ్రి.
రాజమండ్రినా? ఇప్పుడు మా దగ్గర వర్క్ చేస్తున్నారు కదా మీరు, ఎన్ని సంవత్సరాలు ఇక్కడ చేయబట్టి?
అవును సార్. 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
4 సంవత్సరాల నుంచి చేస్తున్నావా? మీరు ఏం డ్యూటీకి వెళ్తారు?
నేను ఎప్పుడు డైపర్ కేసుకి వెళ్ళానండి.
డైపర్, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకి సేవ చేయడానికి వెళ్తాం, అంతే కదా?
అవునండి, అంతే.
ఇప్పుడు మీరు 4 సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నారు కదా, మీకు ఏమైనా సాలరీ అట్లాంటి ఏమైనా ప్రాబ్లం ఉందా ఇక్కడ?
ఏం లేదండి, ఏం ప్రాబ్లం లేదండి, అన్ని బాగానే ఇచ్చేస్తారు.
జీతం ఎంత ఇస్తున్నారు?
18,000 అండి.
18,000 ఇస్తున్నారు. అయితే ఇప్పుడు మీరు ఒక్కరే చేస్తున్నారా ఇక్కడ? ఇంకా మీ ఊరు వాళ్ళ
మా పాప, మేము, మా ఊళ్ళో చాలా మంది వచ్చామండి,
చాలా మంది వచ్చి చేసుకుంటున్నారు కదా.
చేసుకుంటున్నాం.
ఇప్పుడు కొత్త వాళ్ళు ఏంటంటే చాలా మందికి డౌట్ ఉంది, ఏంటంటే కరెక్ట్ గా జీతం ఇస్తారో లేవో అలా.
లేదు లేదు, కరెక్ట్గానే ఇచ్చేస్తారండి, మీరు కరెక్ట్గానే ఇస్తారండి. వేరే హోమతే ఇవ్వరు కానండి, ఇక్కడ మీకు మాత్రం బాగానే ఇచ్చేస్తారండి. ఏం అవసరమైనా పంపిస్తారు, డబ్బులు అవసరమైనా పంపిస్తారు. అంతా బాగానే ఉంది సార్, మీ వర్క్ బాగానే ఉందండి.
ఇప్పుడు మీరు డ్యూటీలకు వెళ్తారు కదా, డ్యూటీకి వెళ్ళే కాడ ఏమైనా కస్టమర్ వాళ్ళ ఇంట్లో ఏమైనా ఇబ్బంది
ఏమైనా బాగోకపోతే మార్చండి సార్ అంటే వెంటనే మార్చేస్తారు.
వెంటనే మార్చేస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు.
ఏం లేదండి ప్రాబ్లం.
సాలరీ ఎంత ఇస్తున్నారు?
18,000 అండి.
ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏం చెప్తావు?
అవునండి.
ధైర్యంగా ఏం చెప్తావు?
బాగానే ఉంటుందమ్మా, డ్యూటీ బాగానే ఉంటుంది, సార్ మారుతారు, మనకి ఏమి ఇబ్బంది ఉండదు. మన ఇష్టమైన డ్యూటీలే పెడతారు.
ఓకే
అంత ఇబ్బంది పడిపోయి చేయవలసిన పని ఏం లేదు మనం.
ఓకే.
అన్నీ బాగానే ఉంటాయండి మన దగ్గర అయితే, అన్నీ బాగానే ఉంటాయి.
జీతం గురించి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా?
అసలు జీతం అయితే అసలు తేడా ఉండదండి మన దగ్గర, ఏమి ఉండదండి.
జీతం అయితే తేడా ఏమి ఉండదు. ఓకే అమ్మా, వెళ్ళొచ్చు ఇంకా. అదండి పరిస్థితి ప్రస్తుతానికైతే. తన పేరు అప్పల్ నరసమ్మ, చీర అప్పల్ నరసమ్మ. తను మా దగ్గర 4 సంవత్సరాల నుంచి ఇక్కడే చేసుకుంటున్నారు. వాళ్ళ కూతురుతో పాటు తను కూడా ఇక్కడే చేసుకుంటున్నారు. పేషెంట్ కేర్కి వెళ్తారు ఎప్పుడు వెళ్ళిన డ్యూటీ. పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకి సేవ చేయడానికి వర్క్ కోసం వెళ్తారు. ఇంకా ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు, భయపడాల్సిన అవసరం లేదు. ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయడానికి వర్క్స్ అయితే ఉంటాయి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. జీతం 18,000 ఇస్తున్నాను. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. ఎవరైనా రాదలుచుకుంటే ఈ నెంబర్కి కాల్ చేసి రండి.